హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. ఇవాళ రెసిపీ వచ్చి sambar అండి. అదిరిపోయే రుచితో అద్భుతంగా ఈ sambar ఎలా చేయాలో, మనకి function లో ఏ విధంగా చేస్తారో అదే విధంగా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపిస్తున్నానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియో కనుక మీరు మొదటిసారి కనుక చూస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా sambar కావాల్సిన ప్రాసెస్ అయితే చూద్దామండి. ముందరగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని ఒక చిన్న గ్లాస్ అయితే కందిపప్పు అయితే వేసుకున్నానండి. కందిపప్పు అనేది వేసుకున్నాక రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్నాక ఈ కందిపప్పు అనేది మునిగే వరకు సగం వాటర్ అయితే వేసుకోండి. నాది చిన్న కుక్కరే కాబట్టి నేను వాటర్ అనేది తక్కువగానే వేసాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని కుక్కర్ మూత అనేది పెట్టుకుని ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ అయితే వేయించుకోండి. ఆయిల్ అనేది వేయడం వల్ల మనకి పప్పు అనేది ఉడికినప్పుడు పైకి పొంగకుండా ఉంటుందండి. నేనైతే ఒక నాలుగు విజిల్స్ అయితే వేయించుకుంటున్నానండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఒక నలభై నుంచి యాభై గ్రాముల చింతపండు అయితే తీసుకుని కొంచెం వాటర్ అయితే వేసుకుని నానపెట్టుకోండి. పప్పు అవి ఉడికేటప్పటికి చింతపండు అయితే చక్కగా నానిపోద్దండి. చింతపండు కనుక మీకు త్వరగా నానాలంటే కొంచెం వేడి నీళ్ళు వేసైనా నానపెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ అనేది నాలుగు విజిల్స్ వచ్చాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసి విజిల్ అంతా వెళ్ళిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుని మూత తీసి చూసుకోండి. పప్పులో అనేవి ఎక్కడ బద్దలు లేకుండా మెత్తగా అయితే ఉడికించుకోవాలండి sambarకి. ఈ విధంగా ఉడికిన పప్పును అయితే ఇలా పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలండి. పప్పులు అనేవి బద్దలు అనేవి లేకుండా చక్కగా ఈ విధంగా పప్పు గుత్తితో మెదుపుకోండి. మనకి sambarకి ఎప్పుడైనా సరే పప్పు అనేది మెత్తగా ఉడికితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా మెదుపుకున్న పప్పుని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోండి. పప్పు అనేది ఉడికేటప్పుడే నేను ముందర కాయగూరలన్నీ కట్ చేసుకుని పెట్టుకున్నానండి sambarకి. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ తీసుకోండి. వంకాయ ముక్కలు అనేవి కలర్ అని మారిపోతాయి కాబట్టి నేను సాల్ట్ వాటర్లో వేసుకుని పక్కా పెట్టుకున్నానండి. నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అయితే బెండకాయ, ఇంకా సొరకాయ, అలాగే ములక్కడ ముక్కలు, టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, వంకాయ ముక్కలు, ఇవన్నీ వెజిటేబుల్స్ తీసుకున్నాను. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ తీసుకొచ్చండి. నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ ఈ విధంగా కట్ చేసుకుని పక్కకు పెట్టుకున్నాను. ముందుగా మనం పప్పు ఉడకబెట్టుకున్న కుక్కర్ గిన్నె ఉంది కదండి, ఈ కుక్కర్ గిన్నెలోకి అయితే కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఈ విధంగా వేసేసుకోండి. మీ దగ్గర ఇంకా చిలకడ దుంప ఉంటే చిలకడ దుంప తీసుకోవచ్చు, ముల్లంగి తీసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అండి. ఇలా నేనైతే కాయగూరలన్నీ కుక్కర్ గిన్నెలోకి వేసేసుకున్నాక ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఆయిల్ అనేది వేసుకోవడం వల్ల మనకి వెజిటేబుల్స్ అవి ఉడకపెట్టినప్పుడు వాటర్ అనేది పైకి పొంగకుండా ఉంటుందండి. అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకుని కుక్కర్ మూత అనేది పెట్టుకుని ఒక విజిల్ కానీ రెండు విజిల్స్ కానీ వేయించండి. నేనైతే ఒక విజిల్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక విజిల్ అయితే వేయించుకున్నాను. మనకి వెజిటేబుల్స్ అనేవి ఓవర్గా కుక్ అవ్వకూడదండి, సగం పైన కుక్ అవుతే సరిపోతుంది.
ఇలా ఒక విజిల్ వేయించాక విజిల్ అంతా వెళ్ళాక కుక్కర్ మూత తీసి చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా కుక్ అయినాయి కదండి. ఇలా కుక్ అవుతే సరిపోతాయి మనకి వెజిటేబుల్స్ అన్నీని. ఇప్పుడు ఈ కుక్కర్ గిన్నె పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు సాంబార్కి కాసేదానికి మీకు వెడల్పుగా ఉండే ఒక బ్యాండీ తీసుకోండి. నేనైతే ఒక బ్యాండీ తీసుకుని ముందుగా ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదండి, ఈ పప్పునైతే ఈ బ్యాండీలోకి వేసేసుకుంటున్నాను. అలాగే ముందు మనం ఉడకపెట్టుకున్న కాయగూరలు కూడా ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా వాటర్తో పాటు ఈ బ్యాండీలోకి అయితే వేసేసుకోండి. ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకున్నాక ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలండి. అలాగే మనం ముందు నానబెట్టిన చింతపండు కూడా ఉంది కదండి, చక్కగా నానిపోయింది. ఈ విధంగా పులుసు అనేది కూడా చేత్తో ఈ విధంగా కలుపుకుంటూ చింతపండు పులుసు అయితే తీసుకోండి. చింతపండు పులుసులో అనేది తొక్కు అనేది వెళ్ళకుండా ఈ విధంగా సపరేట్ చేసుకోండి పులుసు తొక్కుని. ఒకవేళ అంతగా లైట్గా తొక్కు కనుక చింతపండు పులుసులో ఉంటే చెయ్యి అనేది అడ్డ పెట్టుకుంటూ ఈ విధంగా పులుసు అంతా ఈ విధంగా వేసేసుకోండి. ఇలా చింతపండు పులుసు కూడా వేసేసుకున్నాక కొంచెం వాటర్ కూడా వేసుకోండి. మీకు sambar అనేది కొంచెం పల్చగా కావాలనుకుంటే కొంచెం వాటర్ అనేవి ఎక్కువ వేసుకోండి. కొంచెం చిక్కగా కావాలనుకుంటే వీడియోలో చూపించినంత వాటర్ అయితే వేసుకోండి. ఈ విధంగా వాటర్ అనేది వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకుని ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం, అలాగే one and half teaspoon salt వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్నాక ఒకసారి గరిటతో ఈ విధంగా బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో సాంబార్ని మరగబెట్టుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే మరగబెట్టుకోండి. ఇలాగ పులుసులో అనేది ముక్కలన్నీ ఉడకడం వల్ల sambar అనేది మరింత టేస్టీగా ఉంటుందండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే మనకు చూసారా sambar అనేది మరుగుతుంది కదండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి సాంబార్ని ఒకసారి గరిటతో ఈ విధంగా కలుపుకోవాలండి. ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని ముక్కలు అనేవి ఇంకొంచెం ఉడికినాయా లేదా చెక్ చేసుకోండి. కుక్కర్లో ఒక సగం పైన ఉడికేటట్టు ఒక విజిల్ అయితే వేయించుకున్నాం కదండి. మిగతా కొంచెం ఇలా మనకి మరగబెట్టుకోవడం వల్ల ఇంకొంచెం అయితే కుక్ అవుతాయండి వెజిటేబుల్స్ అన్నీ. ఇలా కుక్ అయ్యాక కొంచెం సాంబార్ని పైది కొంచెం గరిటతో ఈ విధంగా తీసుకుని ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్లు sambar పౌడర్ వేసుకుని ఇలా స్పూన్తో బాగా కలుపుకోండి. మనం డైరెక్ట్గా sambar పొడి కనుక సాంబార్లో కనుక వేసేస్తే మన కుండల కింద ఉంటాయండి. ఈ విధంగా కలుపుకుని వేసుకుంటే చక్కగా సాంబార్లో అయితే కలుస్తుందండి. ఈ విధంగా sambar పౌడర్ అంతా బాగా కలిసే వరకు ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ సాంబార్ని మరగబెట్టుకోవాలండి. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర కూడా ఈ విధంగా వేసుకుని ఒక రెండు నిమిషాలు మరగబెట్టుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని ఈ సాంబార్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఈ సాంబార్కి అయితే తాలింపు అయితే వేసుకుందామండి. అలాగే ఈ సాంబార్లో ఉప్పు అనేది సరిపోయిందా లేదా అని టేస్ట్ తగ్గట్టు చూసుకుని అడ్జస్ట్ అయితే చేసుకోండి. అలాగే మీకు కావాలంటే లైట్గా బెల్లం ముక్క కూడా వేసుకోండి.
function హాల్లో అయితే చిన్న బెల్లం ముక్క అయితే వేస్తారండి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందని లైట్గా చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోండి. నేను అయితే వేసాను, ఆ వీడియో అయితే స్కిప్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ సాంబార్ని పక్కా పెట్టుకుని తాలింపు అయితే వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక ఆరు నుంచి ఒక ఎనిమిది ఎల్లుల్లిపాయ రేకలు ఇలా దంచుకుని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒకసారి గరిటెతో కలుపుకుంటూ ఆవాలు అనేవి చిటపట్లాడే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా తాలింపు అంతా వేగాక ఇప్పుడు ఇందులో ఒక నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయలు ఇలా గిల్లుకుని వేసుకోండి. ఇలా ఎండుమిరపకాయలు కూడా బాగా ఫ్రై అయ్యేటట్టు ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని కరివేపాకు కూడా ఫ్రై అయ్యేటట్టు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా తాలింపు అంతా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. తాలింపు అనేది మటుకు ఎక్కడ మాడకూడదండి, మనకి sambar టేస్ట్ అనేది మారిపోద్ది. ఈ విధంగా తాలింపు అంతా వేగాక ఒకసారి సాంబార్ని ఈ విధంగా ఒకసారి గరిటెతో కలుపుకొని ఈ తాలింపునంతా సాంబార్లోకి అయితే వేసేసుకోండి. ఈ విధంగా తాలింపు అంతా వేసేసుకున్నాక ఒకసారి గరిటెతో అయితే కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గుమగుమలాడే sambar అయితే రెడీ అండి. మనం ఏ ఫంక్షన్కి వెళ్ళినా భోజనాలకి వెళ్ళినా sambar బాగుంది అని చెప్పుకుంటూనే ఉంటాం కదండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, అదిరిపోయే రుచితో అద్భుతమైన sambar అయితే రెడీ అండి. అలాగే మీరు కూడా తప్పనిసరిగా ఈ sambar రెసెపి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ sambar ఇడ్లీలోకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలన్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.